పెడతారు, అన్ని సంతకాలు పెడతారు, అధికారులు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి చెప్తారు.
Back side ready sir, ready sir.
ఏమైందమ్మా ఆరోగ్యం ఏమైంది? అవునా, ఓకే, బాగానే నడుస్తున్నావా?
అటు చూడదు.
ఇంకొంచెం వెనకరా నువ్వంటే. ఓకే, అభినందనలయ్యా. ఏం ఆపరేషన్ చేయించుకున్నావు? అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, హాస్పిటల్ ఖర్చులు అయినప్పుడు, లేదా ఇప్పుడు హాస్పిటల్ ఇప్పుడు ఆపరేషన్ కావాల్సినటువంటి వాళ్ళు అనేక మంది చంద్రబాబు గారికి సీఎం రిలీఫ్ ఫండ్కి దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళందరినీ కూడా మన పార్టీ ఆఫీస్ నుండి, మన గవర్నమెంట్ చీఫ్ విప్ కార్యాలయం నుండి అందరికీ సిఫార్సు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి రికమెండ్ చేయడం జరిగింది. పెట్టిన ప్రతి ఒక్కటి కాదనకుండా మరి చంద్రబాబు గారు ఇస్తున్నారు. మరి ఇప్పటికి చాలా మందికి ఇచ్చారు. ఈ రోజు 59 మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేయాలి. చంద్రబాబు గారికి, మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక నమస్కారం. అలాగే ఆపరేషన్లకు ముందు 4 ఎల్ఓసీలు, అంటే ఆపరేషన్ చేయించుకునే ముందే ఆర్థిక ఇబ్బంది ఉంటుంది, బిల్లులు కట్టలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా కొంత అడ్వాన్స్గా అమౌంట్ ఇచ్చారు, ఎల్ఓసి అంటారు. అట్లా ఎల్ఓసి కింద 14,50,000 రూపాయలు, అలాగే చెక్స్ 59 మందికి చెక్స్ ఏమో 43,61,000 ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా ఈ ఒక్కరోజే 63 మందికి 58,11,530 రూపాయలు, 58,11,500 రూపాయలు 63 మందికి సీఎం రిలీఫ్ ఫండ్లు పంచడం జరుగుతూ ఉంది. దీనికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకుంటున్న అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ మీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఐశ్వర్యం ఇవ్వాలని, మళ్ళీ తొందరగా మళ్ళీ ఆరోగ్యం కోలుకొని చక్కగా ఆనందంగా తిరగాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. చంద్రబాబు గారు చేసిన సహాయానికి మరి ఒకసారి చప్పట్లు కొట్టి చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నాను. ఎవరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చినందుకు ఎవరు కూడా రూపాయలు లంచం ఇవ్వద్దని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరైనా అడిగితే వెంటనే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకుంటాము. సీఎం రిలీఫ్ ఫండ్ మన కార్యాలయం నుండి ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా సెక్రటరియట్ తీసుకెళ్లి మళ్ళీ అక్కడ చెక్ వచ్చిన అప్లికేషన్ అక్కడ ఇచ్చి చెక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎవరైనా సరే ఒక్క రూపాయి అడిగినా ఎవరికి ఇవ్వద్దు. ఎవరైనా మిమ్మల్ని అడిగితే నాకు చెప్పాల్సిందిగా నేను ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరికి మా ఆఫీసులో ఎవరికి కూడా అడగరు, డబ్బులు అడగరు, లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా అడిగితే మాత్రం నా దృష్టి తీసుకురండి, వాళ్ళ మీద చర్య తీసుకో. మిమ్మల్ని ఎవరన్నా ఏమ్మా వీళ్ళల్లో ఎవరైనా ఒక 500 1000 రూపాయలు కానీ ఎవరైనా డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారా? ఎవరికైనా ఇచ్చారా? ఎవరిని ఇస్తే నాకు చెప్పండి. మీరు 1000 రూపాయలు ఇస్తే 2000 వెనక్కి ఇప్పిస్తా.